Welcome to iNews. నేను సౌజన్య. బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు భగ్గుమంది. దేవరుప్పుల మండలం అధ్యక్షుడిగా ఉన్న పెద్ది కృష్ణమూర్తిని తొలగించి నల్ల శ్రీరాముల్ని అధ్యక్షుడిగా నియమించడంతో కృష్ణమూర్తి వర్గీయులు ఆందోళనకు దిగారు. దీంతో రెండు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మండల పార్టీ కార్యాలయంలోనే కుర్చీలను విసిరేసుకుంటూ ఇరు వర్గాలు కార్యకర్తలు ఘర్షణకు దిగారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను అదుపు చేశారు. జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు భగ్గుమంది. దేవరుప్పుల మండల అధ్యక్షుడిగా ఉన్న పెద్ది కృష్ణమూర్తిని తొలగించి నల్ల శ్రీరాముల్ని అధ్యక్షుడిగా నియమించడంతో కృష్ణమూర్తి వర్గీయులు ఆందోళనకు దిగారు. దీంతో రెండు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మండల పార్టీ కార్యాలయంలోనే కుర్చీలను విసిరేసుకుంటూ ఇరు వర్గాలు ఘర్షణకు దిగారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను అదుపు చేశారు.
జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు భగ్గుమంది. దేవరుప్పుల మండల అధ్యక్షుడిగా ఉన్న పెద్ది కృష్ణమూర్తిని తొలగించి నల్ల శ్రీరాములు అధ్యక్ష పదవితో కృష్ణమూర్తిని వర్గీయులు ఆందోళనకు దిగారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి శ్రీకాంత్ అందిస్తారు. ప్రశాంత్ చెప్పండి.
ఎస్ సౌజన్య, పాలకుర్తి నియోజకవర్గంలోని కాంగ్రెస్ లో ఉన్నటువంటి గ్రూప్ తగాదాలు బయటపడ్డాయి. ఈ రోజు దేవరుప్పుల మండలంలో నూతన మండల అధ్యక్షుడి ఎంపిక ఇరు వర్గాల మధ్య గొడవకు దారి తీయడంతో అయితే ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను చెదరగొట్టిన పరిస్థితి అయితే చూసాము. అక్కడ ఇప్పుడు గతంలో పనిచేసినటువంటి నల్ల శ్రీరాములని పక్కకు తప్పించి ప్రస్తుతం కొత్తగా పెద్ది కృష్ణమూర్తిని దేవరుప్పుల మండలాధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ నియమించడంతో తనను ఎలా నియమిస్తారంటూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన చేశారు. శ్రీరాములు గతంలో పార్టీ కోసం కష్టపడి కష్టకాలంలో పార్టీకి అండగా నిలబడ్డాడు. గత అసెంబ్లీ ఎన్నికలలో పార్టీకి మెజారిటీ ఓట్లు తీసుకొచ్చి ఎమ్మెల్యేగా గెలిపిస్తే తనను తొలగించడం అన్యాయం అంటూ కూడా తన యొక్క వర్గీయులంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. దీంతో అయితే అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉద్రిక్తత పరిస్థితి చోటు చేసుకుంది సౌజన్య. దీంతో అక్కడ స్థానిక సిఐ చిన్నకేశవ్, ఎస్ఐ చిన్నకేశవులు అక్కడికి వెళ్లి అటు కృష్ణమూర్తి, ఇదే విధంగా ఇటు శ్రీరాములు వర్గీయులందరినీ కూడా చల్లచెదురు చేశాడు. దీంతో కొంత అక్కడ గొడవ సద్దుమణిగింది. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న వర్గ విభేదాలు మరొకసారి భగ్గుమనడంతో అయితే పాలకుర్తిలో సంచలనంగా మారింది. అయితే దీన్ని పార్టీ ఎలా హ్యాండిల్ చేస్తుంది అనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఈ యొక్క గొడవ సమయంలో పోలీసులు రంగ ప్రవేశం చేసిన సమయంలో ఇటు శ్రీరాములు వర్గానికి చెందినటువంటి మహిళలు పెద్ద ఎత్తున పోలీసులతో కూడా వాగ్వివాదానికి చోటు చేసుకోవడంతో కొంత ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది సౌజన్య. మొత్తానికైతే అటు పాలకుర్తి నియోజకవర్గంలో మాజీ మంత్రిగా పనిచేసిన ఎర్రబెల్లి దయాకర్ రావును ఓడించి గెలిచినటువంటి ప్రస్తుత యశస్విని రెడ్డి, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి ఇద్దరు కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క వర్గ విభేదాలు బయటపడడంతో అయితే అందరూ కూడా కొంత ఆశ్చర్యానికి లోనైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే ఆ గొడవ సద్దుమణిగినా రాబో రోజులలో ఈ యొక్క పార్టీలో కీలకంగా పనిచేసిన వ్యక్తులను తొలగిస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తామంటూ కూడా శ్రీరాములు వర్గానికి చెందినటువంటి కార్యకర్తలంతా కూడా ఆందోళన కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది Soujanya.
Right, thank you Prashanth.